Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త రేషన్ కార్డులు అయితే వచ్చేసాయండి. అయితే ఈ కొత్త రేషన్ కార్డులు ఈ తేదీ నుండి మీ ఇళ్ళకైతే పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇక పాత రేషన్ కార్డులు అయితే మీకు పనిచేయవండి. అయితే మనకు ఆ కొత్త రేషన్ కార్డులు ఎలా ఉంటాయి, అయితే మనకు ఎప్పటి నుండి పంపిణీ చేయబోతున్నారు, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో డీటెయిల్స్ అనేది మీకు క్లారిటీగా చదివి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఏపీ ప్రభుత్వం స్మార్ట్ కార్డుల రూపంలో ఇప్పుడు రేషన్ కార్డులు అయితే అందించబోతున్నారండి. అయితే ఇప్పుడు ఇచ్చే ఇవ్వబోయే రేషన్ కార్డులో మనకు క్యూఆర్ కోడ్తో పాటుగా కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వివరాలు కార్డులు అయితే తయారు చేస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ వ్యవస్థను మరింతగా మరింతగా ఆధునీకరించే విధంగా అయితే మనకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులను అందించాలని చెప్పేసి అధికారులు అయితే సిద్ధమవుతున్నారు. ఇప్పటి వరకు ఉపయోగిస్తున్నటువంటి సా సాధారణ పేపర్ రేషన్ కార్డులకు బదులుగా ఈ సా ఈసారి ఆధునిక సాంకేతిక ఆధారంగా డిజిటల్ పద్ధతిలో స్మార్ట్ రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారండి. ఈ స్మార్ట్ రేషన్ కార్డుల్లో మనకు బ్యాంక్ ఏటీఎం కార్డు లాగానే ఉంటుంది. అయితే ముద్రణ నాణ్యత కూడా అయితే అత్యుత్తమంగా అయితే ఉంటుంది. కార్డు ముందు భాగంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క చిహ్నం అయితే ఉంటుంది. కార్డుదారుడి యొక్క photo, ration card number, ration shop number మొదలైనటువంటి వివరాలు అనేది సో ఈ స్మార్ట్ రేషన్ కార్డులో అయితే మనకు ముద్రించి ఇస్తారు. సో మనకు వెనక వైపు మనకు కుటుంబంలోని సభ్యుల యొక్క వివరాలు కూడా అయితే ఉంటున్నాయి. సో ఈ స్మార్ట్ రేషన్ కార్డుల ప్రధాన లక్ష్యం రేషన్ సరఫరాలో ప్రా పారదర్శకత తీసుకురావడము. ఈ కార్డులను ఈ పోస్ యంత్రాల ద్వారా స్కాన్ చేస్తే కనుక సంబంధిత కుటుంబానికి సంబంధించినటువంటి మొత్తం డేటా అనేది వెంటనే వచ్చేస్తుంది. వెంటనే మనకు సబ్సిడీ కూడా వస్తుంది. ఏమేం వస్తువులు తీసుకున్నారు అనే వివరాలను కూడా అయితే మనకు ఈజీగా అయితే క్యాచ్ చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతం ఈ స్మార్ట్ రేషన్ కార్డుల ముద్రణ సంబంధించి ప్రక్రియ అనేది ఇప్పటికే ప్రారంభమైంది. ఏపీ టెక్నాలజీ సర్వీసెస్ అనగా మనకు ఈ టెండర్స్ ద్వారా అయితే ముద్రణ పనులు అయితే చేపట్టబోతున్నారండి ప్రభుత్వము. రాష్ట్ర వ్యాప్తంగా వీటిని పంపిణీ చేయాలని చెప్పేసి లక్ష్యంగా అయితే పెట్టుకున్నారు. సో ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఒకటి పాయింట్ నలభై ఆరు కోట్ల రేషన్ కార్డులు అయితే ఉన్నాయని చెప్పి సమాచారము. కానీ గత ప్రభుత్వ హయాంలో లక్షలాది దరఖాస్తులు పెండింగ్లోనే అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. సో కొత్త కూటమి ప్రభుత్వం అధికారికంగా మనకు అర్హత కలిగినటువంటి వారికి రేషన్ కార్డులు అయితే మంజూరు చేయబోతున్నారు. అయితే ఈ స్మార్ట్ రేషన్ కార్డులకు సంబంధించి మనకి ఏంటంటే వచ్చే నెల నుండి మనకు పంపిణీ అయితే చేస్తారని చెప్పేసి మనకు అనగా మే నెల నుండి రేషన్ కార్డులకు సంబంధించినటువంటి దరఖాస్తులు తీసుకున్నారు కాబట్టి అయితే దీనికి సంబంధించినటువంటి కొంతమంది పేర్లు మన సభ్యుల యొక్క పేర్లు జోడించము, తొలగించడము ఈ ఆప్షన్ కూడా విడుదల చేశారు. కాబట్టి ఇంకా కొత్తగా మనకు దరఖాస్తు చేసుకునేవారు తమ యొక్క కార్డు స్టేటస్ను మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. సో దానికి సంబంధించి కూడా మీకు ఫెసిలిటీ అయితే ఇచ్చారు. ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి మనకు వచ్చే నెల నుండి అయితే అందిస్తున్నట్టుగా ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే ప్రతి ఒక్కరి ఇంటికి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అధికారుల ద్వారా ఏంటంటే అధికారుల చేతుల ద్వారా సో ఈ కార్డులు అనేది అందించడం అయితే జరుగుతుంది. ఈ కార్డులు అనేవి మనకు ఏటీఎం సైజు అనగా మీ యొక్క ఏటీఎం ఏ సైజు ఉంది సో ఆ విధంగా ఉంటుంది. సో మీకు ఆల్రెడీ తమ్లైన్లో చూపించాను. సో ఆ విధంగా ఉంటుంది. సో ఈ విధంగా రేషన్ మనకు ఈ కార్డులు అయితే ఉంటాయండి. సో ఇదండి ఈ కార్డులు మనకు ఇక్కడ ఇక్కడ నుండి పనిచేస్తాయి. సో పాత రేషన్ కార్డులు అంటే అనగా జగనన్న గారి ప్రభుత్వంలో ఏదైతే కార్డులు ఉన్నాయో అవి ఇక పనిచేయవండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.